ఆశతో అంకితం. సీఎం అభిమాని వెరైటీ చిత్రం. బియ్యపు గింజలతో అద్భుతంగా రేవంత్ రెడ్డి చిత్రం తయారీ. కొత్త ప్రభుత్వంతో మార్పు వస్తుందని ఆశ. కాంట్రాక్ట్ ఉద్యోగం క్రమబద్ధీకరిస్తారని కాంట్రాక్ట్ డ్రాయింగ్ ఉపాధ్యాయుడి తపన. ఆకట్టుకుంటున్న చిత్రాలు. రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు కావడంతో తమ జీవితాల్లో మార్పు వస్తుందని పలువురు ఆకాంక్షిస్తున్నారు. అదే ఆకాంక్షతో ఓ కాంట్రాక్ట్ డ్రాయింగ్ ఉపాధ్యాయుడు బియ్యపు గింజలతో ముఖ్యమంత్రి రేవంత్ చిత్రపటాన్ని రూపొందించాడు. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తి మండలం సూరారం గ్రామానికి చెందిన రాజ్ కుమార్ సర్వశిక్ష అభియాన్ కింద ఎల్కతుర్తి ప్రభుత్వ ఉన్నత పాఠశాలలో కాంట్రాక్టు పద్ధతిలో డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తున్నారు. ముఖ్యమంత్రి రేవంత్పై అభిమానంతో బియ్యపు గింజలతో ఆయన చిత్రపటాన్ని రూపొందించానని రాజ్ కుమార్ తెలిపారు. గతంలో కూడా ఎందరో మహనీయుల చిత్రపటాలను ఇదే విధంగా రూపొందించానని పేర్కొన్నారు. 10 ఏళ్లుగా కాంట్రాక్ట్ పద్ధతిలోనే చాలీ చాలని జీతంతో డ్రాయింగ్ టీచర్గా పనిచేస్తున్నానని, ముఖ్యమంత్రి రేవంత్ తమ ఉద్యోగాలను క్రమబద్ధీకరిస్తారని ఆశాభావం వ్యక్తం చేశారు. రాజ్ కుమార్ రూపొందించిన చిత్రపటం పాఠశాలలో పిల్లలను, ఉపాధ్యాయులను ఆకర్షిస్తోంది.